నమస్కారం, నేను మీ షణ్ముఖ్. వరదల సాయం, జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులకు సాయం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున వరదలకు సాయం చేశారు, వ్యక్తిగతంగా సాయం చేశారు. అసలు ఏంటి, ఎవరు ఏ విధంగా చేశారు, ఎవరు ప్రజల పట్ల ఉదాసీనంగా వ్యవహరించి ఉదార స్వభావంతో ఎంత దానం చేశారనేది తెలుసుకోవడం కోసం మన ముందర ఈరోజు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, DVS గారు, పిల్లల కాటి నుంచి ప్రతి ఒక్కరికి ముసలి వాళ్ళు వీల్ చైర్ వేసుకొని కూడా వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కు చాలామంది ఇవ్వడం, దాతలు ఇవ్వడం జరిగింది. అది ఏ రూపేనైనా సరే, చిన్న మొత్తమైనా పెద్ద మొత్తమైనా ఎంతో ఉదార స్వభావంతో వచ్చారు. మరి ఆయన ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కోటి రూపాయలు ప్రకటన ఇచ్చి అది చేరిందో లేదో ఎవరికి తెలియదు. ఆయన ఒక పద్య రూపంలో చెప్తున్నారు సార్. పెక్కావులు గలవారికి బక్కా ఒకటి ఇయ్యకున్న పాడికి కరవ, పెక్కండ్రు దాతలుండగా కుక్కా నువ్వు పెట్టుకున్న కూటికి కరవ అని చెప్పి చెప్తా ఉన్నారు సార్. అసలు ఈ అంటే ఒక లోబి అంటే ఒక బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి ఒక లోబి సామాజిక ద్రోహితో సమానం అని చెప్పేసి వారి భావన సార్. మరి మీరేమంటారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెల్లి 10 లక్షల రూపాయలు చెక్ ఇచ్చింది సునీత, సీఎంఆర్ఎఫ్కి భర్తతో కలిసి వెళ్ళి చంద్రబాబుకి. అంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన కోటి రూపాయలు ఏమయ్యాయి అనేది చర్చ. చెల్లి చెప్పకుండానే వచ్చి 10 లక్షలు తన కష్టార్జితం, వైద్యురాలుగా తను సంపాదించుకున్న డబ్బు ఇవాళ వరద బాధితుల సహాయార్థం వివేకానంద రెడ్డి కూతురు వచ్చి ఇచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన కోటి రూపాయలు ప్రధాని పిఎంఆర్ఎఫ్కి ఇచ్చారా? సీఎం ఇక్కడ సీఎంని కలవటానికి ఇష్టం లేకపోతే బొత్స సత్యనారాయణకి ఇచ్చి పంపొచ్చు. సీఎంఆర్ఎఫ్కి ఇచ్చారా, లేకపోతే అసలు ఆయన సొంతంగా ఖర్చు పెట్టారా వాళ్ళ పార్టీ తరఫున? కొంతమంది వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఆయనకి విరాళాలు ఇచ్చారు. ఏది ఆ డబ్బులు ఏమయ్యాయి? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక 10 లక్షలు ఇచ్చినట్టున్నాడు. ఇట్లా కొంతమంది ఇన్ఛార్జీలుగా ఆయన తరఫున కంటెస్ట్ చేసిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి విరాళాలు. ప్రజలందరి ప్రశ్న, బాధితుల ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన విరాళం ఏమైంది, ఆయనకి వీళ్ళు ఇచ్చిన విరాళం ఏమైంది? వాళ్ళు ఎమ్మెల్యేలు, వాళ్ళు కూడా ఎంపీలు అనుకుంటా, 1 మంత్ శాలరీ ఏదో అందరికంటే ముందు ప్రకటించారు, ఆ డబ్బు ఏమైంది?
ఎస్ సార్, ప్రజాప్రతినిధులు వైసీపీ తరఫున మాజీలు కానీ.
ఏది వైసీపీ ఎంపీలు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ప్రకటించిన విరాళం ఏమైంది? ఇది అందరి కళ్ళు, అందరి ప్రశ్నలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆ విరాళాలను కూడా స్వాహా చేశారా? ఎందుకంటే మనం చూసాం, సహజ వనరులన్నీ దోచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రకృతి ప్రేమికులను చూసాం, ప్రకృతి విధ్వంసకులను చూసాం. ప్రకృతి విధ్వంసకుల పైన ఇవాళ ప్రకృతి పగబట్టింది, నీకు అగ్ని తిరగబడింది.
Yes sir,
ఉత్తరాంధ్రలో ఫార్మా సిటీల్లో ఏమైపోయాయి మంటలు. ఇవాళ వీళ్ళు నదీ గర్భాన్ని తొలిచేశారు.
ఏంటి మిషన్లు పెట్టి నదీ గర్భాన్ని ఇవాళ ఇసుక తోడేశారు. 5 ఏళ్లల్లో 20,000 కోట్ల అవినీతి జరిగిందని మనం విన్నాం. ఒక గుండెమేడ రీచ్లోనే 3 లక్షల టన్నులు తవ్వేశారు. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఆ జేపీ వెంచర్సో లేకపోతే టర్న్కీయో ఇవన్నీ పెట్టి ఇసుక ఎంత దోపిడీ చేశారు. ఇవాళ నదులు పొంగుతున్నాయి.
నదులను ఒక రకంగా చెప్పాలంటే నదులను చెరపట్టారు సార్ వీళ్ళు.
వాళ్ళ బుడమేరు పొంగిందంటే బుడమేరు కట్టలన్నీ ఆ కబ్జా చేశారు. అక్కడ గండ్లు పూడ్చిన దిక్కు లేదు. 3 గండ్లు పడితే మరి ఎందుకని అతను ఇవాళ పూడ్చలేదు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి పూడ్చని ఆ 3 గళ్ళే ఇవాళ విజయవాడని ముంచేశాయి. ఇవాళ 3 లక్షల మంది ప్రజలు ఇవాళ వరదల్లో మునిగారంటే, ఇప్పుడు మధుగారు చెప్పారు, ఇవాళ మరి 3 లక్షల కుటుంబాలు నీళ్లల్లో నాంతున్నాయంటే ఆ 3 గళ్ళు పూడ్చని జగన్మోహన్ రెడ్డి పాపం అన్నమాట. మట్టి మాఫియా కట్టలు తవ్వేశారు.
కబ్జాలు,
ఎవరు అటు ఆ గన్నవరం ఎమ్మెల్యే ఆయన తవ్వేసింది, ఆయన తవ్వేశాడు, వల్లభనేని వంశీ, వెల్లంపల్లి, వీళ్ళందరూ కూడా నీకు అటు కబ్జాలు చేశారు, ఇటు కట్టలు తవ్వేశారు.
జోగి రమేష్.
గ్రావెల్ మాఫియా, మట్టి మాఫియా, శాండ్ మాఫియా, ఈ మాఫియాల మీద ఇవాళ ప్రకృతి పగబట్టి పొంగింది. బీభత్సం ఇవాళ ప్రజల్ని ముంచేసిందనమాట. ఇప్పుడు భూమిని దోచేశారు. దగ్గర దగ్గర 35,000 కోట్ల విలువైనటువంటి భూమి 1,75,000 ఎకరాలు కబ్జాలు చేశారట. ఎవరు? వైసీపీ గ్యాంగులన్నీ కూడా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి, మీరు అన్నారేంటి ఏదో చెప్పావు ఒక పద్యం, లోబి సమాజ ద్రోహి అన్నావు, లేకపోతే కుక్క గిక్క ఏదో కూడా.
అంటే సార్ ఏం లేదు సార్.
ఇప్పుడు ఆ పద్యం ఒకసారి మళ్ళీ చదువు.
సార్ పెక్కావులు గలవారికి అంటే గతంలో మీకు తెలిసినదే సార్, కుటుంబాలకి ప్రతి ఒక్క కుటుంబానికి ఆవులు ఉండేటివి. ఎక్కువ ఆవులు గల కుటుంబం ఉన్న కుటుంబం వారికి అంటే బక్క ఆవు ఒకటి ఇవ్వకుండా పాడికి కరువ, అంటే అందులో ఒక బక్క చిక్కిన అటువంటి ఆవు పాలు ఇవ్వకుండా పాడి.
ఇక్కడ పెక్కావులు, మరి జగన్మోహన్ రెడ్డికి ఎన్ని పెక్కావులు ఉన్నాయి?
ఎస్ సార్, ఆయన
14 పెక్కావులు ఉన్నాయి. 14 కంపెనీల్లో madam director, MD అని.
yes sir,
మరి ఇప్పుడు భారతీ సిమెంట్స్ ఒక ఆవు, ఇవాళ అదెంత? 10,000 కోట్లు. 10 కోట్లు ఇవ్వలేరా?
అదే సార్ సిఎస్ఆర్ ఫండ్ ఇచ్చినా చాలు సార్, వాళ్ళకి వాళ్ళు సొంత డబ్బులు ఏమి ఇవ్వాల్సిన పని లేదు.
సాక్షి మీడియా ఇవాళ ఇప్పుడు ఆ మీడియా సామ్రాజ్యం ఎంత? ఇవాళ 5-6 వేల కోట్లు.
Yes sir,
ఏది మరి 5-6 కోట్లు ఇవ్వలేరా? ఇవాళ విద్యుత్ ప్లాంట్లు ఎన్ని ఉన్నాయి? అసలు విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం అటు హిమాచల్ ప్రదేశ్ తీస్తా దగ్గర నుంచి మనం లెక్కేసుకుంటే సండూర్ పవర్ కర్ణాటక నుంచి, సరస్వతి పవర్ నుంచి మొత్తం విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యమే జగన్మోహన్ రెడ్డిది 2 లక్షల కోట్ల సంపద. ఎవరిది? అటు రవీంద్రనాథ్ రెడ్డిది కావచ్చు, వాళ్ళ పెదనాన్నది కావచ్చు, వీళ్ళందరూ కూడా.
అలాంటిది కనీసం నువ్వు 2 కోట్లు ఇవ్వలేకపోయావంటే ఎందుకు ఈ సంపద, ఏం చేసుకోను? కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్నావు.
Yes sir, CSR funds.
ఇన్ని కార్పొరేట్ కంపెనీలు ఉన్నటువంటి ఇతనికి ఏదా సోషల్ రెస్పాన్సిబిలిటీ? ఇవాళ ఎన్టీ రామారావు కళాకారుడిగా ఒక సామాజిక బాధ్యత, మనం కళలు ప్రజలు మనల్ని ఇంతాళను చేశారని అప్పుడు ఆయన ఆర్టిస్ట్గా ఉన్నప్పుడే రాయలసీమ క్షామ నిధి జోలెబట్టి విరాళాలు సేకరించాడు. అప్పటి రాయలసీమ క్షామం కానీ విని ఎరగని
చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ధర్మ పోరాట దీక్షలు ఉన్నప్పుడు జోలె పెట్టి ఇదే రాజధాని.
అసలు వీళ్ళందరికీ ఆద్యుడు ఎన్టీ రామారావు కదా.
ఎస్ సార్, ఎస్.
ఇవాళ ఎన్టీ రామారావు దివిసీమ తుఫానుకి బాధితులు అక్కినేని నాగేశ్వరరావు జోలెపట్టి విరాళాలు సేకరించారు. పోలీస్ ఫండ్ ఉంది, ఎవరిది?
సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎన్టీఆర్ పేరుతో పోలీస్ ఫండ్ ఉంటుంది.
Yes sir,
ఇప్పుడు సామాజిక బాధ్యత అన్నమాట ఇదేది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నాడు. దాన్నే చంద్రబాబు నాయుడు, నారా భువనేశ్వరి, బాలకృష్ణ ఇవాళ ఫాలో అవుతున్నారు. ఇవాళ ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంత చేశారు? 20 కోట్ల విలువైన మందులు పంచిపెట్టారు. 20,000 వైద్య శిబిరాలు నడిపారు. ఏది? ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 20 ఏళ్లుగా వాళ్ళు చేస్తున్నటువంటి విద్యాదానం, రక్తదానం, క్యాన్సర్ హాస్పిటల్.
yes sir.
ఇప్పుడు తల్లి పేరు మీద బాలకృష్ణ క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతూ ఎంతమంది మహిళలకు ఇవాళ సేవలు చేస్తున్నారు. ఏమైంది ఆ బాధ్యత వీళ్ళకి? వాళ్ళ Pawan Kalyan 10 కోట్లు ఆ కుటుంబం విరాళం ఇచ్చింది. ఏది? అటు 400 పంచాయతీలకు 1,00,000 చొప్పున ఇచ్చాడు, 4 కోట్లు. అతను స్వయంగా 2 కోట్లు ఇచ్చాడు. ఇంకా చిరంజీవి ఇచ్చాడు కోటి రూపాయలు. ఇప్పుడు బాలకృష్ణ కోటి రూపాయలు ఇచ్చాడు, జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు ఇచ్చారు. అటు చలనచిత్ర పరిశ్రమ అంతా ఇట్లా ముందుకొచ్చి ఆదుకుంటోంది. పారిశ్రామికవేత్తలు దివి ల్యాబ్స్ ఆయన ఎంత ఇచ్చారు?
5-5 CR ఇచ్చారు సార్ ఒక్కొక్క రాష్ట్రానికి
ఇవాళ 1,12,00,000 ఆహార ప్యాకెట్లు వీళ్ళకి పంపిణీ చేసింది అక్షయ పాత్ర అంటే ఆ ఇతను ఇచ్చిన 5 కోట్లతో.
పంపిణీ దివిస్. Yes sir.
మళ్ళా ఇంకో 6 కోట్లు ఇచ్చాడు మొన్న లోకేష్ బాబుకి. ఏం దివి ల్యాబ్స్ ఇచ్చినప్పుడు భారతీ సిమెంట్స్ ఇవ్వాల్సిన బాధ్యత లేదా?
తెలంగాణకు కూడా ఇచ్చారు సార్. తెలంగాణలో కూడా 5 కోట్ల రూపాయలు ఇచ్చారు సార్ దివీస్ ల్యాబ్.
ఇప్పుడు ఆ సిమెంట్స్ ఎవరిది? ఇవాళ మీరు తీసుకుంటుంది సిమెంటు, ఇవాళ ఇదంతా కూడా ప్రజలది కదా. భూమికి తొలిచేసి మీరు ఇక్కడ సున్నపురాయి కొల్లగొట్టి ఇంత సంపాదిస్తున్నారే.
ఓ
16 లక్షల కోట్ల సంపద అని మొన్న లిస్టు చెప్పారు మనకి మధుసూదన్ రెడ్డి గారు.
ఎస్ సార్, దోచేసిన
జగన్మోహన్ రెడ్డి ఎంత సంపాదించాడు అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆ లెక్క ఉందో లేదో తెలియదు.
16 లక్షల వాల్యూ వాళ్ళ గ్రూపు జేకేఎంలో జేకేఎం ఎంత కలిసి
ఈడీ దగ్గర లేని లెక్క, సిబిఐ దగ్గర లేని లెక్క, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దగ్గర లేని జగన్ సంపద లెక్కలన్నీ మన మధుసూదన్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి. 16 లక్షల కోట్ల వారసుడివే, అంత సంపాదన అంత సంపద ఉన్న వ్యక్తి 16 కోట్లు ఇవ్వలేడా?
90.
Yes sir. దాని తర్వాత శ్లోకంలో పెక్కండ్రు దాతలు ఉండగా, ఇప్పుడు మనం చిన్న పిల్లల కాటి నుంచి వాళ్ళకి తోచినంత ఇస్తున్నారు సార్ ఇంతమంది దాతలు. కుక్క నీవు పెట్టకున్న కూటికి కరవ అంటే ఇక్కడ కుక్క అని ఎందుకు సంబోధించారంటే
తప్పు, ఆయన కుక్క అనకూడదు.
ఎస్ సార్, యాక్చువల్గా
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మాజీ ముఖ్యమంత్రిగా మేము
సార్ ఇక్కడ పద్యం ఒక చాటుగా ఏం చెప్పాడంటే తన అసహనాన్ని కుక్క నువ్వు పెట్టకున్నా కూటికి కరవా అన్న తన అసహనాన్ని వ్యక్తపరిచాడు సార్. నేను ఎందుకు అది కూడా ఎందుకు చెప్తున్నానంటే అన్నీ ఉన్నా కూడా yes sir, yes
కుక్కకి విశ్వాసం ఉంటుందమ్మా, కుక్క చాలా విశ్వాసపాత్రమైన జంతువు. ఇవాళ ఏంటంటే నువ్వు ఒక ముద్ద పెడితే నీ ఇంటికి కాపులాగా వస్తుంది.
yes sir.
ఇవాళ ఇన్ని 16 లక్షల కోట్ల ముద్దలు తిన్నాడే, ఇవాళ ఒక్క ముద్ద పెట్టడానికి బాధితులకి చేతులు రాలేదంటే
అంటే కుక్క అనే పదం బదులు కూడా వేరే పదం ఏమైనా పెట్టాలేమో సార్. ఓకే సార్, మరి చివరిగా మీరేం చెప్తారు సార్ DVS గారు?
ఏం చేద్దామో అట్లాంటి.
ఇవాళ ప్రతిపక్ష నాయకుడు హోదా నువ్వు కోర్టుని డిమాండ్ చేశావే, మరి నువ్వు వరద బాధితులకు సేవ చేయాల్సిన అవసరం లేదా? బాధితులకు అండగా ఉండాల్సిన నీకు ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతావు? ఇవాళ నువ్వు భద్రత అడుగుతున్నావు, నా భద్రత తగ్గించారు, ఇంకా భద్రత కావాలి, నేను ఇంకా ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి స్థాయి భద్రత కావాలని పిల్లేశాడు కదా. ఇవన్నీ అడుగుతున్న నువ్వు నీ బాధ్యత ఏమి నిర్వర్తించావు? ఇవాళ ప్రజలు నిన్ను ప్రతిపక్ష నాయకుడిగా పెట్టినప్పుడు తిరుగు, బాధితుల్లోకి వెళ్ళు, నువ్వు ఇచ్చే సహాయం వాళ్ళకి చేయి. ఇక్కడ చేశారు, ఇక్కడ చేయలేదేంటి అని నువ్వు నిలదీయాలి కదా. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఎలా పనిచేశాడు? 2009 వరదల్లో కృష్ణానది బీభత్సంలో కర్నూలు తుడిచిపెట్టుకుపోయింది, Mahabub Nagar తుడిచిపెట్టుకుపోయాయి.
Yes sir,
అప్పుడు పోటీ పడ్డాడు, ప్రభుత్వంతో ప్రతిపక్షం పోటీపడి సేవలు అందించింది. ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున వైద్య శిబిరాలు పెట్టారు. ఎందుకని ఇవాళ కర్నూలు రోడ్ల మీద ఇంకా మోకాల్లోతు బురదుంది అని తిరగబడ్డాడు. తను పట్టుకునేది శుభ్రం చేయటం బిగించేశాడు. అప్పుడు ప్రభుత్వం ముందుకొచ్చింది, శుభ్రం చేసింది రోడ్లన్నీ. ఇవాళ అసలు నీకు ఆ స్పేస్ కూడా ఇవ్వకుండా అన్నీ చంద్రబాబే చేస్తున్నాడు. ఫైర్ ఇంజిన్లతో మొత్తం రోడ్లన్నీ శుభ్రం చేయించేశాడు. ఫైర్ ఇంజిన్లతో ఇళ్లల్లో బురద కూడా వదిలిచేశాడు. విపత్తు సహాయ చర్యలు ఇంత వినూత్నంగా చేయొచ్చని మొదటిసారి దేశానికి ఒక పాఠం. ఏది? నిన్న బుడమేరు వరద బీభత్సంలో బెజవాడలో చేసిన వినూత్న సహాయ చర్యలు, డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ, డ్రోన్ల ద్వారా మందుల పంపిణీ, డ్రోన్ల ద్వారా బ్లీచింగ్ జల్లించటం చూసావా?
yes sir,
ఎప్పుడన్నా విన్నావా? సాంకేతికతను అందిపుచ్చుకుని విపత్తు సహాయక చర్యల్లో డ్రోన్ల వినియోగం అదొక బ్లూ బుక్లో రాసుకోవాల్సినటువంటి అంశం. అంటే ఈ విధంగా ప్రజలతో మమేకమైనటువంటి అధికార పార్టీ, ఈ విధంగా జనంపై కక్ష కట్టినటువంటి ప్రతిపక్షం ఎక్కడా చూడలేదు అసలు. చిత్రంగా ఉందన్నమాట మనకి.
okay sir.
పగబట్టిన ప్రతిపక్షం, ప్రజలపై పగబట్టిన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడు.